ప్రతి ఒక్కరూ సంతోషంగా క్రిస్మస్ జరుపుకోవాలన్న బహుజన్ సమాజ్ పార్టీ బూదాల బాబురావు నర్సరావుపేట నియోజకవర్గంతో ప్రేమ, కరుణ, సేవతో కూడిన శాంతియుత జీవన మార్గాన్ని ప్రపంచానికి అందించిన యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. యేసు చూపించిన నిస్వార్థ సేవా మార్గంలో నడిచిన వారు ప్రతిరోజు ఒక క్రిస్మస్ వేడుక అని బహుజన్ సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు బూదాల బాబురావు అన్నారు.
జై భీమ్. నా పేరు బూదాల బాబురావు, బహుజన్ సమాజ్ పార్టీ BSP పల్నాడు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు 2023 సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చిన పర్వదినాల సందర్భంగా ప్రపంచ మానవ కోటి ఈరోజు క్రిస్మస్ను జరుపుకుంటుంది. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు శాంతి, సమాధానం, ఓర్పుకి చిహ్నమైన యేసు ప్రభు వారు పుట్టినరోజు సందర్భంగా పల్నాడు జిల్లా ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.